నమస్కారం. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో గుర్తింపు సంఘాల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతివాడు, అంటే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ కాకుండా మిగతా వాళ్ళందరూ, గెజిటెడ్ ఆఫీసర్లు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఎన్జిఓస్ కిందకే వస్తారు. కానీ ఈ ఎన్జిఓ అసోసియేషన్లో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఉంటారు, ఏపీజీఏలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లే ఉంటారు. మరి ఈ మధ్య హంస అంట, దానికి గుర్తింపు సంఘంగా గవర్నమెంట్ ఆమోదించిందంట, దాంట్లో పూర్తిగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. మొన్న 24 జూన్లో ఆస్కార్ రావు గారు డైరెక్టర్ ఆఫ్ హెల్త్ నుంచి ఐఎన్టీయూసీ గుర్తింపు తెచ్చుకున్నాడంట, దాంట్లో మొత్తం మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఉంటారు. అంటే 4 సంఘాలు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ట్రాన్స్ఫర్లు కాకుండా సర్టిఫికెట్లు ఇస్తే ఎవడు ట్రాన్స్ఫర్ అయ్యేది డిపార్ట్మెంట్లో? అంటే వీడు ఇక్కడే ఉండాలి, 14, 15, 20 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడే ఉండాలి. వాడెక్కడో పనిచేసేవాడు పాపం ఇక్కడికి రాకూడదు. ఈ సంఘాలు ఈ గుర్తింపు తెచ్చుకొని వ్యాపారం మొదలుపెట్టినాయి. ముందుగా ఆస్కార్ రావు గారి గురించి మాట్లాడుకుందాం. ఆస్కార్ రావు గారు అసలు medical and health department trade యూనియనా, అసోసియేషనా? ట్రేడ్ యూనియన్ అయితే ఎప్పుడో 2002 ఎలక్షన్ జరిగితే ఈ రోజున మీరు మాకు గుర్తింపు ఇవ్వండి అని చెప్పి మీరు డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆమెను మోసం చేసి గుర్తింపు తెచ్చుకోవటం ఏంటండి? మీకు గుర్తింపు ఇవ్వాల్సింది లేబర్ కమిషన్ కదా. ఎప్పుడో 2002లో ఎలక్షన్ జరిగినాయి, ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరగాలి. ఈ మధ్యకాలంలో మీకు గుర్తింపు లేదు. ఈ మధ్యకాలంలో గుర్తింపు లేకుండా ఇప్పుడు వెళ్ళి మాకు గుర్తింపు ఉంచింది అంటారండి. రావటం, సర్టిఫికేట్లు అమ్ముకోవటం, ఒక 10,000 20,000 తీసుకోవటం, నూరారా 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 నా యూనియన్ లేకని పిలవటం. ఈ రోజున దాన్ని అబెన్స్లో పెట్టారు. మీరు జీవోలు గీవోలు తిరిగేస్తూ ఉంటారండి. మేమంటే చిన్న చిన్న నాయకులు అనుకోండి, మీరు పెద్ద నాయకులు కదా, మీకు తెలియదా ఈ విషయాలు అని చెప్పి నాకు చిన్న డౌటు. ఇకపోతే అరవపాల్ గారు, ఈయన హంస అనే దానికి ప్రభుత్వం నుంచి గుర్తింపు తీసుకొచ్చాడంట. ఇప్పుడు ఆయన అసోసియేషన్లో జారమని చెప్పి ప్రతి వాడిని బతిమలాడుతున్నాడు. నాకు కనీసం అంటే ఒక 20 నుంచి 25 మంది ఫోన్ చేశారు, అన్నా ఇట్లా హంస అంట చేరమంటావా ఏంటి అని. అది మీ ఇష్టం ఉంటే చేరండి, లేదన్న. అంటే ఈ హంస నాకు తెలియకుండా, మరి నా పేరు కూడా ఉందో నాకు తెలియదు, చూడలే ఇంకా. నా మిస్సెస్ పేరు ఈయనకి సభ్యత్వం కట్టిందంట మా మిస్సెస్. మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, మెడికల్ కాలేజీలో ఉన్న ప్రతి వాడు గుంటూరులో ఈయనకి సభ్యత్వం కట్టారు.
1009 సభ్యత్వాలు గుంటూరు జిల్లాలో ఉన్నాయి. నేను ఒక 12 మందికి ఫోన్ చేసి ఆ 12 మంది మాకు తెలియదు అన్నారు. ఎలక్షన్ ఆఫీసరు, ఆ ఎలక్షన్ ఆఫీసర్ పామన్న గారంట, హెచ్ఈ గారు నంద్యాలలో ఉంటారు. ఆయన ఎలక్షన్ ఆఫీసర్ వేశారు ఇక్కడ. ఆయనకు ఫోన్ చేశా, ఏమంటే మీరు ఏమన్నా వచ్చి ఎలక్షన్ జరిపించారా ఇక్కడ అని అంటే, రామరామ నాకు తెలియదండి, అసలు నేను ఎలక్షన్ ఆఫీసర్గా రాలేదని ఆయన అంటున్నాడు. కడప ఆర్డీ ఆఫీసులో రమేష్ గారంట, కడప జోన్కి ఆయన ఎలక్షన్ ఆఫీసరు. ఆయన నేను అసలు దీంట్లో లేనండి, ఇప్పుడు ఏపీజీఏలో ఉన్నాను అంటున్నాడు. అరే ఇంత నీచంగా, ఇంత దుర్మార్గంగా, అరే కొంచెమన్నా ఉండొద్దంటండి. ఎందుకు మనకెందుకు ఈ గుర్తింపులు? ఉద్యోగస్తుల తరపున నిజంగా మీరు పోరాటం చేయాలంటే గుర్తింపు అవసరమా? అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎంతమంది అల్లాడిపోతున్నారు జీతాలు చాలక. అంటే మీరు తెల్ల సొక్కాలు వేసుకొని తిరగటానికి గుర్తింపు తప్పితే ఎంప్లాయీస్ తరపున పోరాటానికి కాదు. మాకు అవసరంలా గుర్తింపు. మేము ఏ రోజు కూడా కింద స్థాయి ఉద్యోగి నుంచి పై స్థాయి ఉద్యోగి వరకు ఏదన్నా ప్రాబ్లం వస్తే కంపల్సరీ పోరాటం చేస్తాం, వాళ్ళ కోసం నిలబడతాం. మా గుర్తింపు అవసరంలా. ఎందుకే గుర్తింపు? వ్యాపారాలు చేసుకోవటానిక? ఆ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వాళ్ళు ఉండారు. ఒక్కొక్కడు 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు టౌన్లో ఉంటాడు, మళ్ళీ సర్టిఫికేట్లు తీసుకోవటం, ఇక్కడే ఉంటాం. ఒకడైతే ₹1,00,000 ఇచ్చాడంట సర్టిఫికేట్కి. మరి ఏందో ఏమో ఈ సర్టిఫికేట్లు గోదేందో నాకు అర్థం కావట్లా. నిన్నటి మొన్నటి దాకా చినిగిపోయిన సొట్టలు వేసుకొని తిరుగుతున్నారు, ఇప్పుడు కారుల్లో తిరుగుతున్నారు ఏపీ ఎన్జిఓ జిల్లా ప్రెసిడెంట్లు. వీళ్ళు సర్టిఫికేట్లు అమ్ముకోవడానికి, బ్రోకరేజ్ చేయడానికి వీళ్ళు లీడర్లు తప్పితే ఎంప్లాయీస్ తరపున గత 5 సంవత్సరాల్లో ఇదిగో నేను ఈ పోరాటం చేసి ఎంప్లాయీకి ఈ బెనిఫిట్ తీసుకొచ్చాను, లేదు ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి ఇదిగో ఈ జీతం పెంచాను అని చెప్పి ఒక్కటి చెప్పండి, ఒక్కటంటే ఒక్కటే. ఇకపోతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఈ మధ్య రెగ్యులర్ అయిన వాళ్ళని ఎమ్మటేసుకుని తిరుగుతున్నారు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వాళ్ళు. ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని వీళ్ళు బాగా ఎక్కువగా మాట్లాడారు. అంటే ఉద్యోగం ఇచ్చింది ఆయన చంద్రబాబు గారు, ఇప్పుడు రెగ్యులర్ అయిన తర్వాత జీతం ఇస్తుంది ఈయనే. ఈయన రెగ్యులర్ చేసేవాడైతే మరి ఫస్ట్లోనే చేయొచ్చుగా, అందరినీ చేయొచ్చుగా. అవుట్సోర్సింగ్ వేరు కాదు, కాంట్రాక్ట్ వేరు కాదు, పని ఒక్కటే, అందరికీ జీతాలు ఒకటే అని అసెంబ్లీలో వాదించినాడు, చేయొచ్చుగా. చేయకుండా ఏప్రిల్ నుంచి జీతం తీసుకోమన్నాడు, మళ్ళీ జీతం ఇచ్చేది ఈయనే. కానీ వీళ్ళు వీడియోల్లో ఎంత ఘోరంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారిని విమర్శించారో అవన్నీ నోటై ఉన్నాయి, అవన్నీ ఉండే వెనక.
ఎక్కడికి పోవు, నొక్కితే వస్తాయి. కొంచెం మాట్లాడేటప్పుడు పద్ధతిగా మనకి ఎవడు సాయం చేశాడు ఏంటి అని తెలుసుకొని మాట్లాడాలి. అంతే తప్పితే మనకేదో ఆ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి మాత్రం వీళ్ళు రెగ్యులర్ చేయించామని చెప్పి వాళ్ళని ఎమ్మటేం తీసుకున్నారు, ఎమ్మటేసుకొని తిరుగుతున్నారు. శివారెడ్డి గారు, మన చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ ముసుగులో ఎన్డీఏకి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. ఇక అరవపాలు గురించి మనం చెప్పేదేముంది, అరవపాలు గారు, వెంకటరామరెడ్డి గారు వీళ్ళందరూ ఏం చేశారో ఏంటో, అసలు అరవపాలు గారికి ఏ విధంగా గుర్తింపు వచ్చిందో కూడా అందరికీ తెలుసు. అవన్నీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఈ రోజునే అంటే ఈరోజు ఐఎన్టీయూసీ యొక్క గుర్తింపుని ఎబెన్స్లో పెట్టించాం. అలాగే హంసను కూడా ఎబెన్స్లో పెట్టిస్తాం, లేదంటే కోర్టుకు వెళ్తాం. ఏపీజీఏలో 5గురికి ఇచ్చి, ఏపీఎన్జిఓస్లో 5 నుంచి 8 మందికి ఇచ్చి, మెడికల్ డిపార్ట్మెంట్లో ఐఎన్టీసీలో 10 మందికి ఇచ్చి, హంసలో 10 మందికి ఇచ్చి, తాలూకా యూనిట్లో ఉన్న ఉద్యోగస్తులందరూ సర్టిఫికెట్లు పెట్టుకొని అక్కడ కూర్చొని ఉంటే ఎవడురా ట్రాన్స్ఫర్ అయ్యేది అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి? ఇక్కడ నువ్వు ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్గానో ఏదో నువ్వు ఎలగబెట్టేది వేరే చోట, నువ్వు వేరే చోట ఉద్యోగం చేస్తే ఎలగబెట్టలేవా? అక్కడ రారా నీ దగ్గరికి, సమస్య ఉంటాడు రాడా అంటే సమస్యలు మీరు పరిష్కారం చేయరు. వాడి దగ్గర డబ్బులు తీసుకోవటం, ఆఫీస్కి వెళ్ళటం, వాడికి కొంత నీ కొంత. మెడికల్ డిపార్ట్మెంట్ అధ్వానంగా తయారైపోయింది. పైసాలేంది పని జరగట్లా. అది కూడా 10,000 5,000 కాదు, 50 పైనే. ఏ పని జరగాలన్నా 50 పైన. ఈ ఆర్డీ ఆఫీసులు, ఈ డిఎండిహెచ్ఓ ఆఫీసులు ఇవన్నీ అవినీతి మయమైపోయినాయి. కేవలం మీ నాయకుల వల్లనే, వాళ్ళ తప్పేం లేదు, కేవలం ఏపీఎన్జిఓస్ వల్లనే ఇవన్నీ అవినీతిమయమైపోయినాయి అన్నమాట. ఎంత దారుణంగా తయారు చేశారు మెడికల్ డిపార్ట్మెంట్ని మీరు. గుర్తింపు కావాలి అని అంటే వెళ్ళి ఎవడికోడు డబ్బులు ఇవ్వటం, అక్కడ వాడికన్నా జ్ఞానం ఉండొద్దు. ఒక డిపార్ట్మెంట్లో ఉన్నట్టు ఉద్యోగి నాలుగు అసోసియేషన్లో ఉండి 4 అసోసియేషన్లో వీడు సర్టిఫికెట్లు పొందుతాడా? ఏమన్నా అర్థం ఉందంటే కొంచెమన్నా? ఆ ఇచ్చేవాళ్ళకి, గుర్తింపు ఇచ్చేవాళ్ళకి, తీసుకునే వాళ్ళకి, యాక్సెప్ట్ చేసేవాళ్ళకి ఎంత దారుణం. అడే వాడు డబ్బులు పెట్టలేనాడు, బలహీనుడు, అటువంటి ఉద్యోగి వాడి జీవితం మొత్తం వాడు ఎక్కడో అడవుల్లోనో లేకపోతే ఆ సొంత ఊరికి కొన్ని వందల కిలోమీటర్లో పనిచేయాలా? నువ్వేమో ఇక్కడే ఉండి వైట్ అండ్ వైట్ వేసుకొని కారుల్లో జీబుల్లో తిరుగుతా నువ్వు ఎంజాయ్ చేయాలి. పోతే వీళ్ళందరికీ కూడా ఓడి ఇస్తున్నారు.
ఈ 4 సంఘాలు ఈ నాయకులు సెక్రటరేట్కో డైరెక్టరేట్కో వెళ్ళేటప్పుడు ఒక్కొక్కడు ఎమ్మట 30 మందిని వేసుకొని వెళ్తున్నాడు. ఈ 30 మందికి ఓడీలు ఇవ్వటం ఎందుకు గవర్నమెంట్కి ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి అధికారికి విజ్ఞప్తి చేస్తున్నా, అసలు ఓడీలు ఎందుకు వీళ్ళకి? ఏం చేశారని ఓడీలు ఇస్తున్నారు? ఎంత లాస్ అవుతుంది పని? వీళ్ళు ఓడీలు తీసుకొని చుట్టూ తిరుగుతూ ఉంటే ఇక్కడ పని చేయాల్సినాడు వీడి పని ఇంకొకటి మీద పట్టలా. ఎందుకు వీళ్ళకి ఓడీలు ఎందుకు? ఈ ఓడీలను ముందుగా మొత్తం కట్ చేయాలి. ఒక వ్యక్తి 30 మందిని వేసుకొని సెక్రటరేట్లోకి వస్తున్నాడంటే ఆ 30 మంది ఆ రోజు డ్యూటీ ఎగ్గొట్టి సెక్రటరేట్లోను డైరెక్టరేట్లో తిరిగినట్టే కదా. ఇది తప్పు కదా. పనిచేసేవాడు పని చేస్తున్నాడు, నువ్వేమో వైట్ అండ్ వైట్ వేసుకొని తిరుగుతున్నావు. ఈ ఓడీలను కూడా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. పోతే ప్రతి వాళ్ళు చంద్రబాబు గారితో ఫోటో పెట్టి మార్ఫింగ్ చేసి ఫోటో పెట్టడం, ఇదిగో నేను చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి కలిశాను, నేను లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి కలిశాను, నేను అశోక్ బాబు గారి దగ్గరికి వెళ్ళి కలిశాను అని చెప్పి ఫోటోలు పెడుతున్నారు. నాకు తెలిసి ఈ నాయకుల్ని ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎంటర్టైన్ చేయట్లేదు. ఎందుకంటే వీళ్ళందరి గురించి ఆయన తెలిసింది వరకు పాపం భయపడ్డాడు. ఉద్యోగ సంఘ నాయకులు అంటే ఏ మాటకు ఆ మాట చంద్రబాబు గారు భయపడ్డారు. కానీ మొన్న చూసాం కదా, మరి ఆయన కూడా నేర్చుకోవాలి కదా. అందుకే మేము కూడా సలహా ఇచ్చేది ఏంటంటే ముఖ్యమంత్రి గారికి ఏ సంఘ నాయకుడు చెప్పేది వినండి, వాళ్ళు చెబితే ఒక్కడ కూడా ఓటేయడు. ఇది 100కి 100% నిజం. కాబట్టి డైరెక్ట్గా ఎంప్లాయీస్కి మీరు ఏమి ఇస్తారో అది ఇచ్చేసేయండి, ఎంప్లాయీస్ సంతోషపడతారు. ఈ రెఫరెన్సులు ఆ సంఘం ఈ సంఘం రెఫరెన్సులను పెట్టకూడదు. అప్పుడే ఈ సంఘ నాయకులు దారిలోకి వస్తారు. లేదంటే ఈ సంఘాలని వేసుకొని మళ్ళీ తిరుగుతా ఈ పని ఎగ్గొట్టి ఆ సెక్రటరేట్లో డైరెక్టరేట్లో ఆఫీసు ఈ చూస్తూ ఉన్నాం కదా మనం. ఇప్పుడు ఎవరన్నా వెళ్ళి సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఎవడన్నా ఉన్నాడా? మన ఆస్కార్ రావు గారు పెట్టారు మొన్న ఫోటో, మార్ఫింగ్ ఫోటో అనుకుంటా నాకు తెలిసి. మరి ఈయన ముగ్గురితో కలిశానని 4 ఫోటోలు పెట్టాడు, ఒక ముగ్గురు ముగ్గురు అశోక్ బాబు గారి దగ్గర, పట్టాభి గారి దగ్గర, సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఈయన ఒక్కడే నిలబడ్డాడు. మరి వాళ్ళిద్దరు ఏమైపోయారు? ఇటువంటి మోసపూరితమైనటువంటి మెసేజ్లు, మోసపూరితమైనటువంటి ఆలోచనలు అంత పద్ధతిగా ఉండదు ఉద్యోగ సంఘ నాయకులకి. చేయగలిగితే చేస్తామని చెప్పండి, చేయలేకపోతే మా వల్ల కాదని చెప్పండి, అంతే తప్పితే వాళ్ళని మోసం చేయటం ఎందుకు? మీ గుర్తింపు ఎందుకు? ఒక ఉద్యోగ జీతం రాలేదు, ఆ ఉద్యోగ గురించి జీతం కోసం పోరాటం చేయటానికి సంఘానికి గుర్తింపు ఉంటేనే అక్కడ ఆఫీసర్ వింటాడా? దాంట్లో న్యాయం ఉంటే, దాంట్లో నిజాయితీ ఉంటే ఆఫీసర్ వినడా?
మేము పోరాటం చేసింది అట్లాగే. మీకు మాదిరిగా మేము గుర్తింపుల కోసం పోరాటం చేయట్లా. ఈ తెల్ల షర్ట్లు వేసుకుని పొద్దుగూకులు సెక్రటరేట్లు చుట్టూ తిరగట్లా. మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి మేము మాకు తోచిన సలహా ఇస్తున్నాం, మాకు తోచిన సహాయం చేస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్కి, ప్రభుత్వానికి Telugunadu medical and health employees union తరపున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ సంఘ నాయకులకి ఓడీలు కట్ చేయండి, వీళ్ళు పనులు చేయకుండా జిల్లా నాయకులు కూడా ఓడీలు ఇవ్వమాకండి, వీళ్ళు పని చేయకుండా తిరుగుతున్నారు, ఈ పని బర్డెనో కింద వాళ్ళకి వేరే ఉద్యోగమే పడిపోతుంది. అట్లాగే మా డిమాండ్ ఏంటంటే, వాడు జిల్లా ప్రెసిడెంట్ అయినా సరే 5 సంవత్సరాలు ప్రతి సామాన్య ఉద్యోగితో సమానంగా వాడు అక్కడి నుంచి జనరల్ ట్రాన్స్ఫర్స్లో ట్రాన్స్ఫర్ కావాల్సిందే. దీనికోసం మేము పూర్తిగా ఫైట్ చేస్తాం, గవర్నమెంట్ డిమాండ్ చేస్తాం. ఈసారి ఎవడు కూడా 5 సంవత్సరాలకి మించి ఉండటానికి వీల్లేదు. ఇది మా డిమాండ్. ఎవడైనా సరే నాయకుడు అనేవాడు ఉద్యోగస్తుడికి మేలు చేయాలి కానీ ఆ పదవిని అడ్డం పెట్టుకుని ఇక్కడ ఉండి కులకటం ఏందా? మీరేమో ఇక్కడి నుంచి కదలమాగండి, బేరాలు చేసుకోండి. బేరాలు కాకపోతే మీరు ఎంప్లాయీస్ కోసం మీరేం పాటుపడతారు? మీ వల్ల ఏమైద్ది? ఏపీఎన్జిఓస్ అసోసియేషన్లు ఎంత ఘోరంగా దెబ్బతీసిందో మీరు అర్థం చేసుకుని, అసోసియేషన్లు పుట్టడానికి ఏపీఎన్జిఓ అసోసియేషన్ నాయకత్వమే కారణం. ఇప్పుడు ఈసారి మాత్రం ఎవడైనా సరే 5 సంవత్సరాల మించి ఒక స్టేషన్లో ఉండటానికి, 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఎన్ని సంవత్సరాలు ఇస్తే అన్ని సంవత్సరాలే ట్రాన్స్ఫర్ ఆర్డర్లో ఉండటానికి వీల్లేదు. దీనికి తతిమ ఉద్యోగులందరూ కూడా మాకు సపోర్ట్గా నిలబడండి. పాపం ఎక్కడెక్కడో పల్లెటూరులో, ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో తను నివసించే ప్రాంతానికన్నా కొన్ని సంవత్సరాల తరబడి పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి మనం న్యాయం చేయాలి. కాబట్టి మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి. దీనిలో తప్పకుండా మనం విజయం సాధించి తీరాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లాగే ఈ హంస గుర్తింపు మీద కూడా మేము పోరాటం చేస్తున్నాం. ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్గా పనిచేశారో వాళ్ళందరికీ లీగల్ నోటీసులు ఇప్పిస్తాం. వీళ్ళు ఎలక్షన్ జరిపిన తేదీలు, వీళ్ళు ఎలక్షన్కి ఇచ్చినటువంటి లెటర్లు, అక్కడ మీరు ఎలక్షన్ జరిపించిన తేదీలు, పేపర్ ప్రకటనలు మొత్తం కూడా కోర్టుకు తెప్పిస్తాం. ఎలక్షన్ ఆఫీసర్లు ముందుగానే మేలుకొని మీరు ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్గా నిలబడ్డారో మీరు కనుక మీరంతటికి మీరు వచ్చి మాకు మేము చేయలేదు అంటే ఓకే, లేదంటే కంపల్సరీ లీగల్ నోటీస్ పంపిస్తాం. ఇది తప్పదు. ఐఎన్టీసీకి ఏం జరిగిందో హంసకు కూడా అదే జరిగిద్ది. ఈ సభ్యత్వాలన్నీ కూడా తప్పుడు సభ్యత్వాలే, అవన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నాం, అవి కూడా సబ్మిట్ చేస్తాం. కాబట్టి ఉద్యోగస్తులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనకి గుర్తింపు అవసరం లేదండి నాయకులకి. ఎంప్లాయీస్ తరపున పోరాటం చేయాలంటే గుర్తింపు లేకుండానే పోరాటం చేయొచ్చు. కాబట్టి వీళ్ళందరికీ హెచ్చరిస్తున్నా, ఎవరైతే నాయకులను తిరుగుతున్నారో రేపొద్దున ట్రాన్స్ఫర్లు వస్తే 5 సంవత్సరాలకు వెళ్ళకపోతే వెళ్ళేటట్టు చేసేటట్టు మేము చేస్తాం. Telugunadu medical and health employees union తరపున. ఓకే.